మాట్లాడలేము మా స్వచ్ఛందంగా మేము మా ఉద్యోగాలు పోయినాయి మూడు మూడు సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం మా పిల్లలు మా తల్లిదండ్రులు రోడ్ల ఏమంట మనకచ్చే పరిస్థితుల్లో ఉన్నాం మేము మాకు ఉద్యోగాలు తీసుకుంటే సంతోషం అంతకుమించి మాకు ఏం అవసరం లేదు ఇప్పుడు దాదాపు వెయ్యి మంది ఉన్నాం మేము ఉద్యోగాల కోసం మా ఉద్యోగాలు మాకు సంతోషం ఎందుకు ఉద్యోగాలు అంటే చిన్న చిన్న పనిష్మెంట్లు అది ఏమై అంటే టైర్ పంక్చర్ అయినా మమ్మల్ని అయినా సస్పెండ్ చేస్తారు ఏదో చిన్న మాది రాకున్నా మామిల్ని ప్లస్ రిజర్వేషన్ తీసుకుంటే అతను రిజర్వేషన్ రాడు రాకపోతే కూడా ఆయన కూడా మమ్మల్ని రిమోల్ చేస్తారు ఆబ్సెంట్ మొక్కనాడు రాకపోతే లేదు జ్వరం వచ్చి మోషన్స్ పెట్టినాయి అంటే కూడా డైరెక్ట్ రెండు రోజులు మూడో రోజు లైన్ గా అబ్సెంట్ వేస్తారు పోయి పోయి అక్కడ ఇల్ల పడితే కూడా తీసుకోరు ఈ సబ్జెక్ట్ మీద సజ్జనారా కలవారు మాకు అంత ఛాయిస్ ఇయ్యారు అక్కడ ఎండి ఆఫీస్ ఇప్పుడున్న పరిస్థితుల ఎండి ఆఫీస్ కాదు ఆరే ఆఫీస్ కూడా రూపం రాంగ ఫస్ట్ వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ కరెక్ట్ Okay. ¿no? okay.